Welcome to DRUSHYAM NEWS. Dharpally గ్రామంలో మాదాసు మధు వారి కుటుంబం సభ్యులతో కలిసి నామినేషన్ వేశారు. ధర్పల్లి గ్రామంలో పంచాయతీ ఎన్నికల నామినేషన్ గ్రామానికి కేటాయించిన బీసీ జనరల్ మాదాసు మధు అధికారికంగా తన నామినేషన్ను ఎన్నికల అధికారి సమక్షంలో దాఖలు చేశారు. గ్రామంలోని గ్రామ పెద్దలతో, యువకులతో కలిసి వచ్చి ధర్పల్లి గ్రామ పంచాయతీ కార్యాలయంలో పూర్తి పత్రాలతో నామినేషన్ సమర్పించిన మాదాస్ మధు గ్రామాభివృద్ధి లక్ష్యంగా ఎన్నికల్లో పోటీ చేస్తున్నట్లు తెలిపారు. ధర్పల్లి గ్రామస్తులు మద్దతు కల్పించాలని, సర్పంచ్గా అవకాశం ఇస్తే గ్రామ సమస్యల పరిష్కారం, పారదర్శక పాలన, ప్రజల సంక్షేమం, పెన్షన్దారుల కష్టాలు నెరవేరుస్తానని మరియు మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేయడం తన ప్రధాన ధ్యేయమని వెల్లడించారు. గ్రామ ప్రజల ఆశీర్వాదం, మద్దతు తమకు కావాలని పేర్కొన్న మాదాసు మధు ప్రజల సేవలకు ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటానని చెప్పారు. Rural reporter Prasad, DRUSHYAM NEWS, Dharpalli మండలం.
గ్రామ ప్రజలైన నా అక్క చెల్లెలకు, అన్నాదమ్ములకు, ముఖ్యంగా పెద్దలకు, యువతకు నేను చెప్పడం ఏంటంటే, నా పేరు నా మాదాస్ మాదాసు మధు. ఈరోజు బీసీ జనరల్ రావడం కారణంగా సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. ఒకటే ధర్పల్లి గ్రామ ప్రజలకు దండం పెట్టి చెప్తున్నా, మీ అమూల్యమైన ఓటు అనే వజ్రాయుధాన్ని నిజాయితీపరుడు అయిన నాయకుడు వేసి అఖండ మెజార్టీతో గెలిపిస్తే ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు కలకలలాడుతుంది గ్రామ పంచాయతీ. అదే కరప్షన్ నేర్చుకుని ఐదు వందలకు వెయ్యి రూపాయలకు అమ్ముడు పోతే ఐదు సంవత్సరాలు మన గ్రామ పంచాయతీ వెనుకబడి పోతుంది. ధర్పల్లి ఇవారకే గత గత వేరు చేసుకుంటే చాలా వెనుకబడి ఉంది. ఒక్కసారి నాకు అవకాశం ఇస్తే ధర్పల్లిని రాష్ట్రంలోనే, తెలంగాణ రాష్ట్రంలోనే ఉత్తమ గ్రామ పంచాయతీగా నిరూపిస్తాను. నిజాయితీగా ఒక్క రూపాయి ప్రజల వద్ద ఒక్క రూపాయి తీసుకోకుండా ఐదు సంవత్సరాలు నిస్వార్థంగా సేవ చేస్తాను. ముఖ్యంగా ఫస్ట్ నా ఎజెండా ఏంటంటే, మా అక్క చెల్లెళ్లకు, వృద్ధులకు, వికలాంగులకు పోస్ట్ ఆఫీస్ దగ్గర ఎంత ఇబ్బంది అవుతుందో మీకు తెలుసు. ప్రతి ఎండనక వాననక అలా టెంట్ ఉండదు, ఏముండదు, ఎంత సఫర్ అవుతుందో రక్తం చూస్తే రక్తం కారుతుంది. కాబట్టి ఫస్ట్ నేను గెలిచిన వెంటనే దాన్ని ప్రతి ఏరియాగా, ధర్పల్లి గ్రామ పంచాయతీ చాలా పెద్దది కాబట్టి అక్కడ ఉన్న స్టాఫ్తో కంపల్సరీ మాట్లాడి ఏరియా వైజ్గా నాలుగు ఐదు వాళ్ళను చెప్పేసి పోస్ట్ ఆఫీసు ఎస్పీఎంను ఒప్పించి ఖచ్చితంగా నాలుగు మూలల సిట్టింగ్ చేపించేసి మీకు అందుబాటులో ఉండి మీ కూతవేటులని ఖాళీ చూసుకుంటా వంట చేసుకుంటా అక్క చెల్లెలు కూడా దరిదాపులో తీసుకోవచ్చు. మా వృద్ధులు కాలకల అనిపిస్తుంది అక్కడ చూస్తే, ఎవరు పట్టించుకునే నాదులు లేరు, నీళ్ళ సౌకర్యం ఉండదు, ఏముండదు, పడిగాపులు కాస్తున్నారు. దండం పెట్టి చెప్తున్నా, ఇంకా ఎన్నో ఉన్నాయి నా ఎజెండాలో. పారిశుద్ధ్యం కానీ, ఇంటి ఇంటి కానీ ఎన్ని సమస్యలు ఉన్నాయి. వాస్తవం గవర్నమెంట్ వచ్చే లబ్ధిలు మాత్రం లేని వాళ్ళకి ఒక్కటి కూడా చెందుతలేదు. నా ఆశయం ఒక్కటే, వందల వేల మంది బతకాలన్న ఆశయం. నా ఆశయాన్ని బతికిస్తారు అనుకుంటూ దండం పెట్టి మళ్ళీ ఒకసారి చెప్తున్నా, నిజాయితీ అనే ఓటు వేసేసి గ్రామ పంచాయతీని డెవలప్ చేయాలని కోరుకుంటున్నాను.